అందరికీ నమస్కారం. మన పూర్వీకులు కానివ్వండి, లేకపోతే మన పెద్దలు కానివ్వండి, అలాగే కొన్ని శాస్త్రాల పరంగా కనుక చూసుకున్నట్లయితే కొన్ని కొన్ని కార్యక్రమాలు లేదంటే కొన్ని పనులు చేయకూడదని చెప్తూ ఉంటారు. ఇవి చాలా అమంగళకరమని కూడా అంటూ ఉంటారు. అలాగే శాస్త్రోక్తంగా కానివ్వండి, లేకపోతే సైంటిఫిక్గా చూసుకున్నా కొన్ని కొన్ని పనులు చేయటం వల్ల అనేకమైన ఇబ్బందులకు మనం గురవ్వాల్సి ఉంటుంది. అవేంటి, అసలు అమంగళకరమైన పనులేంటి, ఏవి చేయకూడదు అనేది ఇప్పుడు చూద్దాం. మంచం మీద చాలామంది కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. మంచం మీద ఎవ్వరూ కూడా కూర్చొని భోజనం చేయకూడదట, అది మంచిది కాదని చెప్తూ ఉన్నారు మన పెద్దలు. అలాగే మిట్ట మధ్యాహ్నాలు కొంతమంది స్నానం చేస్తూ ఉంటారు. అత్యవసరమైన పరిస్థితుల్లో లేదంటే ఖచ్చితంగా చేయాల్సిన సిచ్యువేషన్లో తప్ప మిట్ట మధ్యాహ్నాల్లో స్నానం అనేది ఎవరూ కూడా చేయకూడదు, అది మంచిది కాదు. అలాగే భోజనం వడ్డించిన తర్వాత ఆలస్యంగా చాలామంది భోజనం చేస్తూ ఉంటారు. కొంతమంది భోజనం పెట్టిన ఒక పది నిమిషాలకు కానీ లేకపోతే పదే పదే పిలిచిన తర్వాత కానీ వచ్చి కూర్చొని తింటూ ఉంటారు. ఎప్పుడూ కూడా మనం కూర్చున్నప్పుడు కంచం ఎప్పుడు కూడా మన కోసం ఎదురు చూస్తూ ఉండకూడదని చెప్తూ ఉంటారు మన పెద్దలు. ఆ విధంగా భోజనం వడ్డించిన తర్వాత ఆలస్యంగా భోజనం అనేది చేయకూడదు. ఇక స్నానం చేసి విడిచిన బట్టలను కొంతమంది కట్టుకుంటూ ఉంటారు. ఇది కూడా మంచిది కాదు, అమంగళకరమని చెప్తూ ఉన్నారు. స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలను మనం వేసుకుంటే అది మనకి మంచిదని చెప్తూ ఉన్నారనమాట. ఇక బొట్టు లేకుండా ఉండటం, స్త్రీలు చాలామంది కూడా బొట్టు పెట్టుకోకుండా ఉంటూ ఉంటారు. అది మంచిది కాదని చెప్తున్నారు కాబట్టి బొట్టు అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలని చెప్తున్నారు. అది మనకి అందాన్ని ఇవ్వటమే కాదు, మనలో ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంచుతుంది. అలాగే చాలామంది కూడా ఎక్కడన్నా కూర్చున్నప్పుడు కాళ్ళను ఊరికే ఆడిస్తూ ఉంటారు. మన పెద్దవాళ్ళు ఎవరైనా చూసినప్పుడు ఏ అలా కాళ్ళు ఆడించుకొని చెప్తూ ఉంటారు. అది నిజంగానే అంటే మన శాస్త్రాల్లో ఉంది, చాలామంది పెద్దలు కూడా చెప్తూ ఉంటారు, చాలామంది ఆచరిస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా ఎక్కడన్నా కూర్చున్నప్పుడు కాళ్ళను ఊరికే ఆడించకూడదు, అది మంచిది కాదన్నమాట. అలాగే కాళ్ళు దాటుకుంటూ నడవటం, ఎవరైనా కింద కూర్చుని ఉన్నప్పుడు లేకపోతే చైర్లో కూర్చున్నప్పుడు అటునుంచి వెళ్తున్న వాళ్ళు అటునుంచి ఇటుగా కానీ ఇటు నుంచి అటుగా కానీ వెళ్తున్నప్పుడు కాళ్ళు దాటేసి వెళ్తూ ఉంటారు. అలా కాళ్ళను దాటకూడదని చెప్తున్నారు మన పెద్దలు. ఇక నాలుకతో తడి చేసి బొట్టు పెట్టుకోవడం, కొంతమంది ఏదన్నా మనం బొట్టు పెట్టుకోవాలన్నప్పుడు కొంతమంది కూడా గుళ్ళకి వెళ్ళినప్పుడు కుంకుమని కూడా ఇట్లా నాలుగుతో తడి చేసుకున్న తర్వాత కుంకుమ తీసి పెట్టుకుంటూ ఉంటారు. అది మంచిది కాదని చెప్తూ ఉన్నారు పెద్దలు. ఇక ఎడమ చేతితో పిల్లలను కొట్టడం, వాళ్ళు ఏమన్నా చిన్న చిన్న తప్పులు పొరపాట్లు చేసినప్పుడు తల్లిదండ్రులు అనేవారు మందలిస్తూ ఉంటారు. కానీ అలా కొడుతున్నప్పుడు ఎడమ చేతితో కొడితే మంచిది కాదని చెప్తున్నారు.